హలో అందరికీ, welcome to Mom's Diary by Aswini. Christmas అలానే న్యూ ఇయర్ వస్తున్నాయి కదా, ఈజీగా చేసుకునే chocolate cake recipe అయితే మీతో షేర్ చేసుకుంటాను. కేక్ మాడిపోకుండా పర్ఫెక్ట్గా రావాలంటే కొన్ని టిప్స్ అయితే నేను ఈ వీడియోలో అయితే షేర్ చేసుకున్నాను. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. అలానే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ మెజర్ చేయడానికి నేనైతే ఈ కప్ తీసుకున్నాను. అలానే ఈ కేక్లో ఎగ్స్ అయితే యూజ్ చేయట్లేదు. మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో వన్ కప్ పెరుగు వేసుకోవాలి. పెరుగు ఖచ్చితంగా ఫ్రెష్గా అలానే కమ్మగా ఉండేదే తీసుకోవాలి. పెరుగు వేసుకున్నాం కదా, ఇదంతా కూడా క్రీమీగా సాఫ్ట్గా అయ్యేంత వరకు బీట్ చేసుకోవాలి. పెరుగంతా లమ్స్ ఏమీ లేకుండా బాగా మిక్స్ అయింది కదా. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ ఆయిల్ వేసుకోవాలి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను. ఫ్లేవర్లెస్ ఆయిల్ ఏదైనా వేసుకోవచ్చు. పెరుగు అలానే ఆయిల్ రెండు కూడా బాగా మిక్స్ అయ్యేలాగా బీట్ చేసుకోవాలి. క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మనం బాగా బీట్ చేస్తూనే ఉండాలి. ఇలా అంతా మంచిగా బీట్ చేసుకున్న తర్వాత ఇందులో వన్ కప్ షుగర్ పౌడర్ అయితే వేసుకోవాలి. డైరెక్ట్ షుగర్ కూడా వేసుకోవచ్చు, కానీ కరగడానికి టైం పడుతుంది కదా. అదే షుగర్ పౌడర్ అయితే ఈజీగా మిక్స్ అయిపోతుంది. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు మనం డ్రై ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ పెట్టుకుని అందులో one cup maida, three tablespoon cocoa powder అయితే వేసుకోవాలి. అలానే one tablespoon baking powder, half teaspoon baking soda, pinch of salt కూడా వేసుకుని జల్లించుకోవాలి. పిండిని ఇలా జల్లించుకుని వేసుకుంటేనే బ్యాటర్ మిక్స్ చేసినప్పుడు మనకి లమ్స్ ఫామ్ అవ్వకుండా ఉంటాయి. సో డెఫినెట్గా పిండి మాత్రం జల్లించుకునే వేసుకోండి. ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తం బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఒకటే డైరెక్షన్లో కలుపుతూ బ్యాటర్ మొత్తం బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులో half teaspoon vanilla essence, half cup milk కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ ఎంత బాగా మిక్స్ చేసుకుంటే కేక్ అనేది మనకు అంత ఫ్లఫీగా వస్తుంది. కేక్ బ్యాటర్ అయితే మనకు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కేక్ చేసుకోవడం కోసం మనం కడాయి పెట్టుకుని ప్రీ హీట్ అయితే చేసుకోవాలి. ఇక్కడ టూ ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి ఖచ్చితంగా మనం కడాయి ప్రీ హీట్ అయితే చేసుకోవాలి. అలానే అడుగు మందంగా ఉన్న కడాయి మాత్రమే తీసుకుని అందులో స్టాండ్ పెట్టుకుని ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో మూత పెట్టుకుని ప్రీ హీట్ చేసుకోవాలి. ఆ కడాయి పక్కన హీట్ అవుతుంది కాబట్టి ఇంతలో కేక్ మౌల్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని నీట్గా అప్లై చేసుకోవాలి. కొంచెం పొడిపిండి కూడా వేసుకుని మౌల్డ్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకోవాలి. మనం ఇలా ఎన్ని అప్లై చేసినా ఒక్కోసారి కేక్ అయితే మాడిపోతుంది కదా. అలా అవ్వకుండా ఉండాలంటే ఏ ఫోర్ షీట్ కానీ లేకపోతే ఏదో ఒక పేపర్ కానీ తీసుకుని టూ సైడ్స్ కూడా ఆయిల్ అప్లై చేసుకుని దాన్ని కట్ చేసుకుని ఈ మౌల్డ్లో అయితే వేసుకోండి. అస్సలు కేక్ మాడకుండా వస్తుంది. ఇలా ఈ పేపర్ వేసుకున్న తర్వాత అందులో మనం ప్రిపేర్ చేసుకున్న చాక్లెట్ బ్యాటర్ అయితే వేసుకోవాలి.
నా దగ్గర డార్క్ చాక్లెట్ అయితే ఉంది. సో దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని కేక్ మౌల్డ్లో అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ కానీ టూటీ ఫ్రూటీ కానీ ఏముంటే అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఫిఫ్టీన్ మినిట్స్ కడాయి ప్రీహీట్ చేసాం కదా, అందులో ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ మౌల్డ్ అయితే చాలా జాగ్రత్తగా అయితే పెట్టేయాలి. ఇప్పుడు మూత పెట్టుకుని forty five to fifty minutes లో ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. నాకైతే ఈ కేక్ బేక్ అవడానికి నియర్లీ వన్ అవర్ అయితే పట్టింది. ఇలా టూత్ పిక్ పెట్టి చెక్ చేసినప్పుడు మనకేమో అంటుకోలేదంటే కేక్ అయితే రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆపేసుకుని చల్లారిన తర్వాత ఇలా సైడ్స్ కట్ చేసుకుని డీమౌల్డ్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లో పెట్టి ట్యాప్ చేస్తే కనుక మనకి కేక్ అయితే వచ్చేస్తుంది. చూసారా ఎక్కడ మాడకుండా ఎంత బాగా వచ్చిందో బేస్ మొత్తం. ఇంకొక ప్లేట్ పెట్టి కేక్ని అయితే రివర్స్ చేశాను. మనం ఇలానే కట్ చేసుకుని తినేయచ్చు, బట్ దీని మీద కేక్ క్రీమ్ కూడా నేను చేశాను. నా దగ్గర డార్క్ చాక్లెట్ ఉంది కదా, దాన్ని డబల్ బాయిలర్ మెథడ్లో మెల్ట్ చేయడానికైతే హాట్ వాటర్ అయితే పెట్టాను. దానిపైన గ్లాస్ బౌల్ పెట్టుకుని అందులో డార్క్ చాక్లెట్ వేసుకోవాలి. హాట్ వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత మాత్రమే మనం గ్లాస్ బౌల్ అయితే పెట్టి అందులో డార్క్ చాక్లెట్స్ వేయాలి. ఇలా చాక్లెట్ అంతా మెల్ట్ అయిన తర్వాత ఇందులో two tablespoon milk, one tablespoon sugar powder కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. డార్క్ చాక్లెట్లో స్వీట్ ఉండదు కాబట్టి ఇలా కొంచెం షుగర్ పౌడర్ మిల్క్ వేసుకుంటే టేస్ట్ మారుతుంది. ఇప్పుడు దీన్ని మనం కేక్ మీద అప్లై చేసుకోవచ్చు. కేక్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది కదా, ఇదంతా కూడా కేక్ పైన నీట్గా అయితే అప్లై చేసేస్తున్నాను. నేనైతే జస్ట్ క్రీమ్తో ఇలా సింపుల్గా అయితే డెకరేట్ చేస్తున్నాను. మీరు కావాలంటే జెమ్స్ కానీ స్ప్రింకిల్స్ కానీ ఏమైనా ఉంటే అన్నీ యాడ్ చేసుకుని నీట్గా అయితే డెకరేట్ చేసుకోవచ్చు. సో మన chocolate cake అయితే రెడీ అయిపోయింది. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేనే చెప్పిన టిప్స్ ఫాలో అయితే మీకు కూడా ఇలానే వస్తుంది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.